కష్టపడి చదివిన చదువులకు ఉపాధి లభించకపోవడంతో పలువురు యువత వ్యాపారం దిశగా అడుగులేస్తున్నారు. తమ కాళ్లపై తాము నిలబడ్డంతో పాటు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. కొద్దిపాటి మార్కులతో ప్రభుత్వ ఉద్యోగం చేజార్చుకోవడంతో చేసేది లేక చిరు వ్యాపారాన్ని మొదలుపెట్టాడు ఈ యువకుడు. పీజీ డిగ్రీ పట్టాలను మూలన పెట్టి స్వంత కాళ్లపైన నిలిచేందుకు టిఫిన్ సెంటర్ నడుపుతున్న యువకుడిపై my3 channel ప్రత్యేక కథనం. karimnagar కు చెందిన సంబోజీ రామ్ కిషోర్ అనే వ్యక్తి డబుల్ పీజీ చేశాడు. పదిహేను సంవత్సరాలు వివిధ కళాశాలల్లో లెక్చరర్గా, టీచర్గా పనిచేశాడు. ఇటీవల జరిగిన డిఎస్సిలో కూడా ఒక్క మార్కుతో ఉద్యోగం రాకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగాలపైన ఆశలు వదులుకొని స్వంతంగా వ్యాపారం చేయాలని ఆలోచించాడు. ప్రస్తుత జనరేషన్లో మార్కెట్లో దేనికి ఎక్కువ డిమాండ్ ఉందో ఆ వ్యాపారం చేయాలి అని అనుకొని ఫుడ్కు మంచి డిమాండ్ ఉండడంతో కొద్ది రోజులుగా హైదరాబాద్లో ఫుడ్కు సంబంధించిన శిక్షణ తీసుకున్నాడు. స్వంత ఊరైన karimnagarకు చేరుకుని ప్రతిమ మల్టీప్లెక్స్ ముందు ఆర్కే దోశ అనే పేరిట దోశ సెంటర్ను ప్రారంభించాడు. గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా టీచింగ్ ఫీల్డ్లో వివిధ కళాశాలల్లో పనిచేశానని రామ్ కిషోర్ అన్నాడు. కానీ ఎక్కడ కూడా సరైన ఉపాధి లభించక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా కూడా రాకపోవడం చాలా నిరాశకు గురి అయిందని తెలియజేశాడు. ఎక్కడ పనిచేసినా సాటిస్ఫాక్షన్ లేకుండా పోవడంతో సొంతంగా వ్యాపారం చేసుకోవాలని నిర్ణయించుకున్నట్లు తెలిపాడు. దోశ బండిని పెట్టడానికి నిర్ణయం తీసుకున్నాడు. తానే స్వయంగా షెఫ్గా మారి కస్టమర్లకు వివిధ రకాలైన దోశలు అందిస్తున్నాడు. ఇక్కడ దోశల ధరలు వచ్చేసి ముప్పై నుంచి అరవై వరకు ఉన్నాయి. Plain dosa, egg dosa, paneer butter dosa, beetroot dosa ఇలా వివిధ రకాలైన దోశలు ఇక్కడ లభిస్తున్నాయి. రానున్న రోజుల్లో ఈ దోశ స్టాల్ను మరింతగా విస్తరింపజేసి మరో నలుగురికి ఉపాధి కూడా కల్పిస్తానని రామ్ కిషోర్ ఆశాభావం వ్యక్తం చేశాడు. ఎక్కడ పనిచేసినా పదిహేను నుండి ఇరవై వేల వరకు జీతాలు ఇచ్చేవారని, కానీ సొంతంగా వ్యాపారం పెట్టుకోవడంతో అన్ని ఖర్చులు పోను తనకు శాలరీ కంటే ఎక్కువ డబ్బులు వస్తున్నాయని ఆనందం వ్యక్తం చేశాడు.
సో నా ఫుడ్ ట్రక్ పేరు వచ్చి ఆర్కే దోశ అండి. స్పెషల్గా నా నా ఫుడ్ ట్రక్లో ఒక ట్వంటీ ఫైవ్ రకాల ఇరవై ఐదు రకాల దోశలు ఉన్నాయి. మా మామూలుగా మార్కెట్లో దొరికేటువంటి మసాలా దోశ, ప్లేన్ దోశ, ఆనియన్ దోశ అనే కాకుండా butter masala, butter pizza dosa, Schezwan dosa, palak paneer dosa, egg dosa and Schezwan dosa, Guntur కారం దోశ, బకెట్ దోశ, నెయ్యి కారం దోశ. ఇవే కాకుండా మన karimnagarలో ఫేమస్గా ఉన్నటువంటి టవర్ సర్కిల్ ఉంది కదండి, టవర్ సర్కిల్ పేరుతో టవర్ సర్కిల్ దోశ అని ఒకటి పెట్టాను. తర్వాత నెయ్యి కారం దోశ అని ఒకటి పెట్టాను. సో రకరకాలుగా పెట్టాను. నాకు వచ్చేటువంటి జనాలు కూడా మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, టేస్ట్ బాగుంది అంటున్నారు. నాకు వచ్చినటువంటి సక్సెస్లో ముఖ్యమైనటువంటి ఘట్టం ఏదైనా ఉందంటే వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తున్నారు, టేస్ట్ బాగుంది అంటున్నారు. దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. మా స్టాల్ వచ్చి ప్రతిమ మల్టీప్లెక్స్ నుంచి కలెక్టరేట్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అండ్ సాయంత్రం ఆరింటి నుంచి పదిన్నర వరకు మేము రన్ చేస్తున్నాము.
మా ఆ, దోశ ఇరవై ఐదు రకాల దోశలే కాకుండా మా దగ్గర ఇడ్లీ, తవా ఇడ్లీ ఉంటుందండి. తవా ఇడ్లీ, ఇడ్లీ గీకారం ఇడ్లీ ఉంటుంది. అదే కాకుండా బోండా, తవ బోండా, బోండా సిక్స్టీ ఫైవ్ కూడా ఉంటుంది. karimnagarలో ఉన్నవి కాకుండా కొంచెం కొత్తగా ఉండాలి, ఫుడీస్కి కొత్త ఫుడ్ టేస్ట్ అందించాలనే ఉద్దేశంతో తవా బోండా కానీ, తవా ఇడ్లీ కానీ, బోండా సిక్స్టీ ఫైవ్ కానీ, నెయ్యి ఇడ్లీ కానీ, గీకారం ఇడ్లీ కానీ మేము తీసుకురావడం జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ వస్తున్నారు, ఫుడ్ బాగుంది అంటున్నారు. అండ్ మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి, తినండి, టేస్ట్ ఎలా ఉందో రివ్యూ ఇవ్వండి.